రఘురామకృష్ణరాజు గారు, ఈయన పేరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలియని వారు ఎవరు ఉండరు. 2019లో ఆయన ఒక రెబల్ ఎంపీగా మారి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిత్యం మినీ రచ్చబండ పేరుతో ఆయన చూపించిన వ్యతిరేకత కానీ, ఆయన చేసిన ఆరోపణలు కానీ, తరచుగా డైలీ ఆయన చేసిన విమర్శలు కానీ సోషల్ మీడియాలో హల్చల్ అయ్యేవి. ఎట్టకేలకు ఇప్పుడు ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. గెలిచేశారు ఉండి నియోజకవర్గం నుంచి. అది కూడా ఆయన ఒక రకంగా మంచి మెజార్టీ సాధించుకున్నారు. 56,421 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. కానీ ఇప్పుడు ఆయన్ని ఇప్పుడు అధ్యక్ష అని పిలవాలి జగన్మోహన్ రెడ్డి గారు, అది ఆయన కోరికట. ఆయన ఇప్పుడు స్పీకర్గా అసెంబ్లీలో కూర్చొని 5 ఏళ్ల పాటు ఆయన సభని నడపాలి అనేది నిజంగా అంటే ఇప్పుడు 11 మందే ఉన్నారు కాబట్టి ఆ 11 మంది అధ్యక్షాన్ని పిలిచేస్తారు. లేదు ఆయన వ్యక్తిగత టార్గెట్ Jagan కాబట్టి Jagan కూడా పిలవాల్సిందే. కాకపోతే ఎక్కువ మంది ఉంటే ఆయనకు కూడా కొంచెం కిక్ ఎక్కువ ఉండేదేమో. మరి తక్కువ మందే ఉన్నారు కాబట్టి 11 మందే ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఎక్కడో వెనకాల కనిపిస్తూ ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ వీళ్ళ కూటమి అభ్యర్థులే కనిపిస్తారు. కాబట్టి ఆయనకంత ఆయన అంటే 5 ఏళ్ల పాటు ఆయన పడిన శ్రమ, 5 ఏళ్ల పాటు ఆయన పోరాటం, ఆయన కష్టం ఏదైతే ఉందో అది ఆయన ప్రతీకారం అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. విజయం అయితే సాధించేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ 5 ఏళ్లలో ఆయన కసి తీర్చుకోవాలి. ఆయన కసి తీర్చుకోవాలంటే అసెంబ్లీలో కాస్త ఇంకా ఎక్కువ మంది ఉంటే వాళ్ళందరినీ ఇప్పుడు ఎంతమంది చేసినా ఆ 10 మందినే సస్పెండ్ చేయాలి. రేపు పొద్దున్న ఏం చేసినా ఆ 10 మంది వాయిస్ కూడా అంతగా వినబడుతుంది అక్కడ. అంతమందిలో, అంత సభలో 175 మందిలో 10 మంది అంటే మిగిలిన 160 మంది వెళ్ళే ఉంటారు కదా. అలాగని అందరూ తరచూ సభకు వస్తారా? జగన్మోహన్ రెడ్డి రోజు వస్తారా? చెప్పలేం. కాకపోతే టార్గెట్ అయితే చేస్తారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి మార్క్ ఏంటనేది ఇప్పుడు ఈ 5 ఏళ్లలో చూడబోతున్నామా? ఎందుకంటే ఎన్నికల ముందు కేవలం పోలింగ్ ముందు కేవలం ఒక 22 రోజుల ముందు మాత్రమే ఆయన బరిలోకి దిగారు. ఆయన గెలుస్తారా లేదా, గెలుస్తారా లేదా అనుకున్నాం. కానీ భారీ ఎఫర్టే పెట్టారు. అక్కడ ఒక బలమైన ప్రత్యర్థి ఆయనకి ఇండిపెండెంట్గా బరిలో దిగినా సరే ఈయన రంగంలోకి దిగారు. ఎట్టకేలకు మొత్తం ఉండి నియోజకవర్గంలో ఓటర్లను తన వైపుకు తిప్పుకున్నారు. 56,421 ఓట్ల మెజార్టీ అయితే విజయం సాధించారు. ఇక నెక్స్ట్ రఘురామకృష్ణరాజు గారి స్టెప్ ఎలా ఉండబోతోంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఆయన అనుకున్న టార్గెట్, ఆయన్ని Jagan ని ఆయన చేసిన టార్గెట్, ఇవన్నీ కూడా రేపు పొద్దు నుంచి మనం చూడబోతున్నామా? ఆయన ఆలోచనలు, ఆయన నిర్ణయాలు, నిజంగా ఆయనకి స్పీకర్ పదవి ఇస్తారా, మంత్రి పదవి ఇస్తారా, ఏం చేస్తారు చూద్దాం.